మరి ఏం జరిగిద్దో చూడాలి. మరి తర్వాత ఇప్పుడు పాపం లిక్కర్ వ్యాపారం గురించి మనం south in south group Hyderabad ఢిల్లీలో లిక్కర్ వ్యాపారం, దాంట్లో శరత్చంద్ర రెడ్డి లోపల ఉన్నాడు.
అవును
ఆయనకంటే రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ రంగంలో దీనికి వంద కోట్లు ఇచ్చినప్పుడే ఈ వ్యాపారం గురించి ఆయన తెలుసుకున్నాడు. ఎవరు? శరత్చంద్ర రెడ్డి.
శరత్చంద్ర,
శరత్చంద్రారెడ్డికి అసలు అవసరం లేదు ఈ పనికి మాలిన పంచాయతీలు, ఈ పనికి మాలిన పనులు అవసరమే లేదు.
అవును
ఎందుకంటే ఆయన మిలీనియరు, ఆయన కంపెనీ, ఆయన గ్రోత్, ఆయన కానీ అసలు పెద్ద వ్యవస్థ.
రియాలిటీ కానీ ఎస్ ఎస్
మరి వాళ్ళ కుటుంబం అంత పెద్ద వ్యవస్థ నిర్మించుకొని పొయ్యి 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 లెక్కర పంచాయతీల్లో పడి ఆడ జైలుకు పోయి శారీరక మాటని ఇప్పుడు అదే కదా పాపం వాళ్ళ ఇంట్లో గొడవ, నువ్వు అనవసరం మమ్మల్ని పంచాయతీలను ఇట్లా విధించావనే కదా వాళ్ళ గొడవ.
విజయసాయి రెడ్డి మాటేని గొడవ. యా
సరే ఏదన్నా కానీ ఆయన అనవసరంగా గబ్బట్టిచ్చేశారు, ఆయన అనవసరంగా జైలు జీవితం ఇది చేశారు. చివరికి ఇప్పుడు రేపు ఈ కేసు వచ్చేటప్పటికి ఈ కేసులో కూడా వంద కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఆయనదే, క్యాష్ మొత్తం ట్రాన్సాక్షన్ మొత్తం Hyderabad సెంట్రిక్గా నడిచింది.
ఓకే
Hyderabad లో ఎవరు ఎక్కడ ఇవ్వాలి, ఏ డిస్ట్రిక్ట్ వాడు ఎక్కడ ఇవ్వాలి అని చెప్పి మొత్తం రాజకేశ్ రెడ్డి దగ్గరగా డబ్బులు వచ్చినాయి. రాజకేశ్ రెడ్డి దగ్గర నుంచి ఒక ఇప్పుడున్నటువంటి ఒక కాంట్రాక్టర్ ఒక ఉండాలి, ఒక ఆయన ఉండాలి, ఆయన పేరు తర్వాత రావచ్చు, ఆయన దగ్గరికి వెళ్ళినాయి, ఆయన దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళినాయి అని అనిల్ రెడ్డి దగ్గర కొంత వెళ్ళినాయి అని, లేకపోతే ఇంకో దగ్గర కొంత వెళ్ళినాయి అని ఇట్లా చెప్తా ఉన్నారు. అవన్నీ ఆ ట్రాన్సాక్షన్ లిస్ట్ కూడా ఆల్మోస్ట్ విజయసాయి రెడ్డి గారికి తెలుసు. మరి అవన్నీ ఏమైనా లోపల చెప్పాడో లేదు తెలియదు.
అలాగే ఆ పేర్లు కూడా చెప్పాడండి ఆయన. Raj Kasireddy brothers, co brother Avinash Reddy, తర్వాత ప్రకాష్, కిరణ్, సుమిత్, సైఫ్, అనిరుద్ రెడ్డి రిలేటివ్, వీళ్ళందరి పేర్లు కూడా చెప్పాడండి. అది
వాళ్ళ వాళ్ళందరూ క్యాష్ ట్రాన్సాక్షన్ మొత్తం నడిపి
మొత్తం ఇవన్నీ కూడా ఆ రాజ్ కసిరెడ్డి కింద వీళ్ళందరూ చేశారనేది చెప్పేశాడు, పేర్లు కూడా చెప్పేశాడు.
రైట్ నా చెప్పేశారు. ఎవరెవరి పేర్లు ఇంకొకసారి చెప్పు.
అవినాష్ రెడ్డి అంటే రాజ్ కసిరెడ్డి తోడలుడు, ప్రకాష్ అంటే అతని పేరు చాణక్య రాజ్ అంటారంట ప్రకాష్, అలా కిరణ్ ఒక అతను, సుమిత్, సైఫ్, తర్వాత ఇంకో మరో చుట్టం అనిరుద్ రెడ్డి, వీళ్ళ ఐదుగురు పాత్ర ఉందని క్లియర్గా చెప్పేశాడు.
ఓ బాగానే ఉంది అయితే, బాగానే జరిగింది.
మొత్తం అన్నీ లోపల అంతా చెప్పేసి ఉంటాడు సార్, బయట ఇది కవర్ చేశారు కానీ
లేదు లేదు అట్లేం లేదు, బయ లోపల చెప్పింది బయట చెప్పేస్తాడు. కొంత స్పేస్ పెట్టుకున్నాడు, సెకండ్ సెకండ్ ఎపిసోడ్ కోసం రెడీ చేసి పెట్టుకొని ఉంటాడు.
మళ్ళీ ఏమన్నా
సరే ఏదన్నా కానీ జరగాల్సింది జరిగింది, జరగాల్సిన యుద్ధం జరిగిద్ది. అది ఏదన్నా కానీ ఏ ఏంటనేది రాబోయే రోజుల్లో
మరి నెక్స్ట్ ఛానల్ కూడా పెడతానంటున్నాడు సార్ ఆయన.
మంచిదే కదా. మనం ఇంతకుముందు కూడా చెప్పాం కదా, ఓ నాయన వద్దు నాయన పెద్ద పెద్ద పదాలు ఊరుకోండి, ఆయనకి డబ్బులు కొరవైంది ఊరుకోండి, పెద్ద పెద్ద విలువలు కాపాడతాం ఈ కాపాడతాం అనేది ఇప్పుడు కాదు.
Journalist విలువలు కాపా తగ్గిపోయినాయి, దేవుడు డబ్బులు ఇస్తే ఛానల్ పెడతాడంటాడు ఆయన.
ఆయన ఫస్ట్ సాక్షి పెట్టించినప్పుడు ముందు అది ఆలోచించినట్లయితే సమాజం ఎంత నష్టపోకుండా ఉండుండేది, రాష్ట్రం ఎంత నష్టపోకుండా ఉండుండేది, ఈ రకంగా మారకుండా ఉండేది.
మరి ఇప్పుడు ఆయన అజిత్ గారు వస్తున్నారని, మరి ఇప్పుడు ఎంపీగా నేను కావలిస్తే నేనే రీఎంట్రీ అవుతాను అని చెప్పని ఆయన.
అజిత్ గారు అది చెప్పాం కదా, ఆయన బీజేపీ వాళ్ళు రిజైన్ చేసి ఇచ్చారు కాబట్టి మీరు వచ్చి రాండి అంటే ఆయన బీజేపీలో చేరి రాజ్యసభ అవుతారు. ఇప్పటికైతే ఆయనకు పిలుపు రాలేదు కాబట్టి ఆ బీజేపీ వాళ్ళే ఎవరికైనా ఇచ్చుకోవాలనుకునేటువంటి ఉద్దేశంలో ఉన్నట్లున్నారు.
యా
ఆయన కనుక బి ఎంపీ సీట్ తోటి కనుక వెళ్ళినట్లయితే వాళ్ళు తీసుకుని ఉండేవాళ్ళు. కానీ ఈయన ఎంపీ సీటు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇచ్చింది కాబట్టి ఆ పదవి తీసుకొని పోతే వాళ్ళు అవమానిస్తారు, వాళ్ళు దాని మీద కామెంట్ చేస్తారు కాబట్టి అది రాజకీయంగా కూడా విలువలు కరెక్ట్ కాదు కావున అందుకని రిజైన్ చేసి వచ్చేసాను బయటకు.
Yeah
వాళ్ళు పిలిచిస్తే తీసుకుంటానని దీంట్లో ఉన్నారు. అదొకటైతే ఆయన చేసినటువంటి గొప్ప పని. జనరల్గా రాజ్యసభ స్థానాన్ని ఎవరు కూడా వదులుకోరు, Rajya Sabha స్థానాన్ని ఎవరు కూడా వదులుకోరు.
yeah
కానీ విజయసాయి రెడ్డి గారు వదులుకున్నారు ఈ విషయంలో. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పదవి అది రాజ్యసభ, అది తీసుకొని నేను వెళ్తే నేను నా దానికి విలువలు ఉండవు, విలువ ఉండదు కాబట్టి ఆ విలువ లేనటువంటి పని చేయలేనని చెప్పని ఆయన రాజ్యసభకి రిజైన్ చేశారు. అది ఒకటి ఆయన గొప్పగానే దాన్ని చేశారని భావించాలి.
yeah
జనరల్గా ఎందుకు చేస్తారు, ఇంకా నాలుగేళ్ళే ఉంది దానికి, మరి అట్లాంటప్పుడు ఎందుకు చేస్తారు, ఎవరు చేయరు.
అవునండి.
ఆయన చేయటం అనేది గొప్ప విషయం.
సో మొత్తానికి ఎందుకని సేఫ్ గేమ్ ఆడుతున్నారు ఏంటండి? మొన్న పద్దెనిమిది వస్తానంటే పదిహేను వస్తానంటే పదిహేను కాకుండా ఈరోజు వచ్చారు.
సరే, ఏ రోజు వచ్చితే ఉంది, ఏ ఆయన ఏదైతే కాల్చాలనుకుంటున్నాడో అది కాల్చే పనిలో ఉన్నాడు.
సేఫ్ గేమ్ ఎందుకని ఆయన చెప్పే విధానంలో
అని చిన్నగా
ఇప్పుడు జగన్ని సేఫ్ చేయడానికి ఆయన గేమ్ వేస్తున్నారంటారా లేదా?
ఏం లేదు, ఒక్కరో ఒక్క రోజుతోటి ఆయన కాల్చదలుచుకోవాలి, రోజు కొంచెం కలుస్తూ ఉంటాడు.
ఓకే, దానివల్ల ఎవరికండి లాభం కానీ నష్టం కానీ, అంటే ఒక విధంగా ఆయన వే ఆఫ్ థింకింగ్
ఆయన ఆయన వైసీపీకి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటిది, ఆయన చేసిన అవమానానికి ఆయన రిటర్న్గా దాన్ని రివెంజ్ తీసుకునే క్రమంలో ముందుకెళ్తున్నారని అనుకోవాలి. ఇప్పుడు ఆయన అలా కాకపోతే ఈయన కూడా దాంట్లో ఇరుక్కోవాలి. ఇప్పుడు ఆయన ఇరుక్కోకుండా బయటకు వస్తున్నాడు కదా, ఆయన అప్రూవర్గా మారుతున్నారు కదా, అప్రూవర్గా మారినప్పుడు ఆటోమేటిక్గా ఆయన బయటకు వచ్చినట్లే కదా. ఎవరైతే దాంట్లో ఉండారో వాళ్ళు ఇరుక్కున్నట్లే కదా.
దానికి కూడా ఈయన లిక్కర్ మాఫియా నుంచి ఒత్తిళ్లు వచ్చాయి అని కూడా వార్తలు వచ్చాయి సార్. అది ఎంతవరకు ఏమైనా ఉండే అవకాశం ఉంటుందంటారా ఈ పేర్లు?
ఎవరికి? ఈయనకా?
ఎందుకంటే నిన్న వస్తానని అటెండ్ కాకపోవడం ఏముండదు, ఎవరు లేరు.
ఆయనకేం ఒత్తిళ్ళు రావు, అంత సినిమా లేదు. ఈయన బెదిరించేవాళ్ళు ఎవరు లేరు. ఈయన బెదిరించాల్సింది ఎవరినైనా. ఈయన ఎవరు బెదిరిస్తారు?